సాయంత్రం పూట తినడానికి మిరపకాయ బజ్జీలు చేశానండి. సూపర్ టేస్ట్గా ఉన్నాయి. అవి ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనకి మార్కెట్లో మిరపకాయ బజ్జీలు అంటే వేస్తారు, మార్కెట్లో వాళ్ళే వేస్తారు. తెలవకపోతే అడగచ్చు, తెలిస్తే మనం ఇలా నీట్గా ఉన్న కాయలు చూసి ఇలా పచ్చిమిరపకాయలు తీసుకొచ్చుకోవటమే. ఇట్లా చక్కగా మనం నీళ్ళల్లో కడిగేసి ఈ విధంగా బారుకి మిరపకాయకి బారు కోసి దాంట్లో ఉన్న విత్తనాలు తీసేయాలండి. అప్పుడే మిరపకాయలు మంట లేకుండా ఉంటాయి. దీంట్లోకి వాము, అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసి ఈ వాముని చక్కగా ఈ విధంగా మెత్తగా నూరుకోవాలండి. మిక్సీ పట్టుకున్నా పర్లేదు, లేకపోతే ఇలా రోట్లో వేసుకుని నూరుకున్నా పర్లేదు. దీంట్లోకి ఈ వాములోకి కొద్దిగా మనం శనగపిండి యాడ్ చేస్తే ఈ మిశ్రమం చాలా సూపర్ గా ఉంటుంది. ఇంకా మిరపకాయలు ఇలా బారీక్ కట్ చేసి దీంట్లో ఉన్న గింజలు మొత్తం తీసేసి మనం ఇలా రెడీ చేసుకున్న ఈ పౌడర్ ని ఈ విధంగా పచ్చిమిరపకాయ బజ్జీలో మొత్తానికి ఈ విధంగా కూర్చుకోవాలి. ఇలా నేను ఈ విధంగా పచ్చిమిరపకాయల్లో అన్నిటిలో ఈ వాముని అలాగే ఉప్పు శనగపిండిని ఈ విధంగా దంచేసి ఈ విధంగా ప్రతి మిరపకాయలోనూ ఈ విధంగా చక్కగా శ్రద్ధగా కూర్చేసుకుంటే మిరపకాయలు మంట లేకుండా వాముతో సూపర్ టేస్ట్ గా చాలా టేస్ట్ గా ఉంటాయండి. ఈ విధంగా మొత్తం మిరపకాయల్లో మనం కూర్చేసుకోవాలి. ఇంకా బజ్జీకి కావాల్సిన మిశ్రమాన్ని ఈ విధంగా మనం శనగపిండి తెచ్చేసుకుని, నేనైతే శనగపిండి పట్టించుకున్నానండి మిల్లులో. ఇంకా ఈ విధంగా మనం పట్టించుకున్న శనగపిండి అయితే చాలా బాగుంటది కదా. ఇంకా దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు అలాగే నేను కారాన్ని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా అంటే మనకి మిరపకాయ బజ్జీల్లో కారం అంత అక్కర్లేదు కాబట్టి లైట్ గా మనం కలుపుకుంటే సరిపోతుంది. మనం కొద్దిగా తినే సోడాని కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడే బజ్జీలు పొంగుకుంటూ వస్తాయి. ఈ విధంగా నేను సరిపడా వాటర్ పోసి ఈ విధంగా మొత్తం పిండిని దీంట్లో శుద్ధలు అనేవి లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా శుద్ధలు వస్తే బాగోవు కాబట్టి మొత్తం వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం శుద్ధలు లేకుండా ఈ విధంగా కలిపేసుకున్నామంటే బజ్జీల పిండి చాలా టేస్ట్ గా ఉంటుంది. ఇది మరీ శాంతం జారిపోయినట్టు కాకుండా కొద్దిగా దీంట్లోకి మనం బీ బీ పిండిని కూడా యాడ్ చేస్తే బజ్జీలు క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్ట్ గా ఉంటాయండి. ఈ విధంగా నేను మొత్తం పిండిని జారుడుగా బజ్జీకి వచ్చేటట్టు ఈ విధంగా కలిపేశాను. ఆ తర్వాత ఇంకా మనం సిద్ధం చేసుకున్న ఈ బజ్జీల్ని ఈ శనగపిండి మిశ్రమంలో ఈ విధంగా ముంచేసి మనం పెనం పెట్టుకుని వే నూనె బాగా కాగేదాకా ఉంచుకుని లైట్ సెగ పెట్టుకుని ఫస్ట్ లో మనం ఈ విధంగా బజ్జీలు వేసుకోవాలి. ఇలా బజ్జీలు వేసుకుని బాగా కాకుండా లైట్ గా బట్టిగా కాలేటట్టు బజ్జీలను తీసేసుకోవాలి. ఇంకా మళ్ళీ మనం ఇలా సెకండ్ కోటింగ్ మళ్ళీ శనగపిండిలో ముంచుకుని మళ్ళీ ఇలా బజ్జీలు వేసుకోవాలి. ఇలా రెండు సార్లు మనం వేసుకుంటే హోటల్ స్టైల్లో సూపర్ గా కుదురుతాయండి మనకి పచ్చిమిరపకాయ బజ్జీలు. ఇలా స్పెషల్ గా వేసుకోవాలి. ఒకసారి వేసుకుంటారు చాలా మంది, కానీ అలా ఒకసారి వేసుకోవటం కంటే ముందు మనం లైట్ గా పిండి అద్ది వేసి మళ్ళీ దాన్ని లైట్ గా కాగినాక తీసేసి మళ్ళీ రెండో కోటింగ్ ఇలా శనగపిండిలో ముంచుకుంటే మనకి హోటల్ స్టైల్ బజ్జీలు మనకి ఇంట్లోనే ప్రిపేర్ అయిపోతాయి. ఇవి తింటూ ఉంటే ఎంత సూపర్ గా ఉంటాయి అంటే అంత సూపర్ గా ఉంటాయి. ఈ విధంగా చేసేసుకోండి మీరు కూడా. ఇంక వీటి ఇవి బజ్జీలు కాయిపోయినాయండి. నేను ఇలా తీసేసాను. ఇంకా నూనెలో కాగిపోయినాయి కదా ఈ బజ్జీలు, కరకరలాడుతూ చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతూ క్రిస్పీగా ఎంత బాగా కుదిరినాయి అంటే అంత చూస్తుంటేనే నోరు ఊరిపోయేటట్టు ఉన్నాయి. ఇంకా దీంట్లోకి స్టఫ్ కి మనం ఈ బజ్జీని తీసుకుని మజ్జిగ ఇలా కోసుకుని, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి, ఇంకా వాటిని సన్నగా తరుక్కుని ఈ విధంగా మధ్యలో కూర్చి దీని మీద నిమ్మకాయ పిండితే ఉంటుందండి. మనం రోజు బజ్జీనే తింటాం అన్నట్టు ఉంటుందండి, కానీ అది అంత ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఎప్పుడన్నా మనం బజ్జీలు తినాలంటే ఒకటి రెండు బజ్జీలు తీసుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం ఈ విధంగా ఎంతో టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకుని హోటల్ స్టైల్లో మనం తీసుకుంటే ఎంత టేస్ట్గా ఉన్నాయంటే ఈ బజ్జీలు నాకే మళ్ళీ మళ్ళీ తిని చేసుకుని తినాలి అన్నంత నోరూరిచ్చి సూపర్గా వచ్చాయండి. నేనైతే రెండు బజ్జీల దాకా లాగించేశాను. ఇంకా మీరు కూడా ఇలా టేస్టీ బజ్జీలు హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఇలా ట్రై చేసేయండి. బజ్జీలు మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. రోడ్ సైడ్ మనం వెళ్తూ ఉంటే బజ్జీలు చూసినప్పుడు అబ్బా బజ్జీలు తినాలి అనిపించేంత నోరుతూ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ నూనెలు అంత హెల్త్కి మంచిది కాదు కదా. ఇప్పుడు కొత్తగా మనకి ఈ ప్యాకెట్ నూనెలు, ఈ సన్ఫ్లవర్ నూనెలు కాకుండా గానుగ నూనెలు మనకి అందుబాటులోకి వచ్చేసాయండి. అక్కడ నూనె తీసుకుని మీరు వాడుకుంటే ఆ హెల్త్కి మంచిది కాబట్టి గానుగ నూనె అది ట్రై చేసేయండి. అప్పుడు మనం ఎన్ని బజ్జీలు తిన్నా మన ఆరోగ్యానికి ఏమీ చెరుపు ఉండదు. మీరు కూడా ట్రై చేయండి.